హలో అండి, మన ల్యాండ్కి వచ్చేసిన. అయితే వంటల ప్రోగ్రామ్ ఏం పెట్టుకోవట్లేదు, ఎందుకంటే ఇంట్లోనే ఫుల్గా తినేసి వచ్చినాము. పనులు చాలా ఉన్నాయి. ఈ మధ్య మనము అదే ఇంటి వరకు చేయించినాం కదా, ఇంటి వర్క్తోని ఎక్కువ డైలీ ఇక్కడ రాకపోవడము, కొన్ని కొన్ని పనులు అయితే పెండింగ్ పడ్డాయి. మొన్న వచ్చినప్పుడేమో అది కూరగాయలు అవి ఇవి తీసుకొని, అట్లనే మనకి కెమెరాకి కావాల్సిన దిమ్మేకి పోలికి దిమ్మేసినాము, అట్లనే పొయ్యి కట్టినాము. అయితే ఈ రోజు ఇదే, ఇంకా కొంచెం సిమెంట్ ఉంది, ఇసుక ఉంది, ఇంకా అట్లనే వదిలేస్తే అది గడ్డగట్టిపోతుంది కదా. సరే వర్క్ చేద్దాం. అమ్మవారి దగ్గర మంచిగా ఇట్లా గడ్డేసి ఇక్కడ దీపం పెట్టుకోవడానికి చిన్న గుడి లెక్క కట్టి, అట్లనే ఇక్కడ మేము కూరగాయలు కట్ చేసుకోవడానికి ఒక చిన్న సెటప్ చేసి, ఇక్కడ కొన్ని మనం అప్పుడు ఇల్లు కట్టినప్పుడు కొన్ని పార్కింగ్ టైల్స్, కొన్ని మార్బల్స్ అవి మిగిలిపోయి ఉండ. మొన్న అది క్లీన్ చేసేటప్పుడు అంతా క్లీన్ చేసి తీసుకుని ల్యాండ్లో వేయండి అని చెప్పి ల్యాండ్లో వేయించిన. అయితే వీటన్నిటితో ఇక్కడ సెటప్ చేసి చూపిపోతున్నా. అదంతా కూడా వీడియో పెట్టలేను, మధ్య మధ్యలో పెడుతుంటా. అయితే మన ఇప్పుడు బంతి చెట్లు కూడా బాగా పెరిగిపోయినాయి, మొగ్గలు బాగా వచ్చినాయి, కూడా కొన్ని విడదీసి పెట్టాలి. అవి ఇక్కడ వర్క్ ఇదంతా కూడా కంప్లీట్ చేసుకొని ఎంతసేపు పడుతుందో తెలియదు. ఇప్పుడే తినేసి ఇప్పుడే వచ్చేసి వచ్చినాం. ఎంత వన్ అవుతుంది, ఇంకా ఫోర్ అవుతుందో ఫైవ్ అవుతుందో. అన్నిటికీ చెట్లకైనా నీళ్ళు బట్టి ఇవన్నీ వర్క్ చేసుకొని మళ్ళీ చూపిస్తా ఎట్లా చేసినా ఏంది అనేది. తప్పకుండా చూడండి, మిస్ అవ్వకండి వీడియో లాస్ట్ వరకు మాత్రం చాలా బాగుంటుంది. చూసిరా మనకు అన్నీ అవేమి కొలతలు గిలతలు తెలవవు కదా, సో ఇట్లయితే సెట్ చేసేసిన ఇక్కడ అమ్మవారి కాడ. నేను మొన్న దీన్నే ట్యాపీగా వాడుకున్నా, నాకంటే నా ట్యాపీ వీటిపైన ఇట్లా ఇట్లా చేసిన. ఇప్పుడు కూడా ఇదే నా ట్యాపీ అవుతుంది. చిన్నప్పుడు అయితే బంకమట్టితో బస్సులు, కార్లు ఇవన్నీ చేసుకుంటుండే. ఇంక ఇల్లు కట్టేటప్పుడు చూసి మొత్తం ఇలా ఇదే ఇది ఏదో ఇట్లా పెట్టేసి ఉన్నాను ముద్దలు ముద్దలు, అమాంతంగా ఏం ఊసిపోవు అవి, అంటకపోయింది.
ఆ! ఇట్లా పిలిచేస్తా చూడు.
మనకు రాళ్ళు కదలకుండా మొత్తము కడాయి ప పడుతుంది, కుండ పడుతుంది, పలిగిపోతుంది అనే భయం లేకుండా ఏదో జర్ర కొంచెం నీట్నెస్గా.
ఆ మమ్మీ. అవును మమ్మీ.
అయితే మనం ఇది సిమెంట్ వర్క్ కానీ ఇల్లు కానీ ఏదైనా కూడా నీళ్ళు బాగా పట్టాలి. మనం నీళ్ళు ఎంత బాగా పడితే అంత బాగా పర్రెలు పట్టదు. మంచిగా మేమైతే మా ఇంటికి నీళ్ళు పొద్దున్నే నాలుగు గంటలకి, మళ్ళీ ఎనిమిది గంటలకి బంద్ చేసినావా?
పొయ్యికి పడతామని పడదామని పెట్టినా. సరేలే, ఇదంతా కూడా నేను ఇప్పుడు ఇదంతా నింపేస్తాం. మనం మొన్న ఇదంతా గీక్కున్నాం కదా, ఏం కాదు, దానిపైన మాలేసి అది వేయడమే. మనం ఏం పర్మనెంట్ పనులు కాదు కదా ఇవి. ఇవన్నీ నా కొడుకుతో నేను హెల్ప్ తీసుకోవాల్సిందే. ఎవరికైనా ఏ వన్లో ఏ వన్ ఇల్లు కావాలంటే నాకు కాల్ చేయండి, వచ్చి ఇల్లు కడతాను. ఇదంతా నా కొడుకు అది చేసుకొచ్చి ఇచ్చిండు. ఈడికే వచ్చినావా పట్టణికే? మా రాముడు అయితే ఈడికి వచ్చి పడుతుంది నీళ్ళు. ఈ పనికి సంబంధించిన ఏ ఎక్విప్మెంట్స్ లేకుండా చేస్తున్నా చూడండి. మన అన్నిటికీ ఇదే కదా మన ఎక్విప్మెంట్ ఆడవాళ్ళది. ఈ తాడు అందుకు పెట్టుకున్నా. అట్లా కిందేస్తారు, అది ఎంతవరకు నాన్న
దీంతోనే ఏమో కొంచెం కొంచెం వస్తుంది అది.
ఈ గంటి పెట్టంటావా? ఇది మరీ పర్మనెంట్ అంటే అది అది తీసేయాలన్నా, ఏది అది కొంచెం గుంత తీసుకొని ఇట్లా చేయాలి. ఎక్కడ పోయి ఇటుకలు ఈ గ్యాప్ ఎందుకు వచ్చిన తెలుసా? ఇందులోకి మాలు పట్టాలని. ఇది హైట్ తక్కువ అవుతుంది కదా,
ఎక్కువైనట్టుంది.
ఏది ఎక్కువైంది?
అది పైకి రాలేదా అమ్మ ఇటుక లాస్ట్ది?
అదే అందుకే మాలు ఎక్కువ తక్కువ వేస్తున్నా కదా, అడ్జస్ట్ చేస్తుంది.
ఆ,
కింద డౌన్ ఉంది కదా నాన్న, ఇక్కడ రెండు రాళ్ళు పెడదామంటే మళ్ళా రెండు రాళ్ళకి చాలా
ఆ. ఆ, రెండే వద్దాం.
రెండు పడతలేవు మళ్ళా. ఇక్కడ హైట్ అయినట్టు అనిపిస్తుంది ఇది.
ఆ, అవును మమ్మీ. కొంచెం అటు ఇటు అయితే ఏం కాదులే అమ్మే, మనకేం స్ట్రైట్ రావడానికి.
కొంచెం అటు ఇటు అయితే ఏం కాదు, మనమే ఓ పేద
ఏం చేస్తున్నాను మంచి ఇట్లా ఇట్లా కనిపిస్తే చాలు మనకి, ఎత్తులు తగ్గులు ఉంటే ఏం కాదు.
అంతే. చూసిరా పని కంప్లీట్ అయిపోయింది. ఇగో ఇదేమో ఇక్కడ కూర్చొని వారం కొంచెం తగిలినా కూడా పోతుంది ఇప్పుడు అది కూర్చొని కూరగాయలు కట్ చేసుకోవడానికి. అయితే మన ల్యాండ్లోకి వచ్చిన ఇసుక కానీ సిమెంట్ కానీ అస్సలు వేస్ట్ చేయలే, మొత్తం కంప్లీట్ క్లియర్గా అరగనాకిచ్చిన మొత్తం ఇట్లా ఆ బండ. ఇది ఇది వచ్చేసి మా వాడైతే జోకులే జోకులు ఒకటే నువ్వు మమ్మీ సంక్రాంతి వస్తుంది కదా నానమ్మనే తాతమ్మ తాత నానమ్మ ఫోటోలు ఇక్కడ తెచ్చి పెడతావా మమ్మీ అని. ఇది ఎందుకంటే నేను ఇంత పొడవు ఎందుకంటే మా బాబు మా రాముడు ఈడ వరకు కట్టమన్నారు. నేను ఎందుకు కట్టినానంటే ఇక్కడ ప్రసాదాలు నైవేద్యాలు పెట్టుకోవడానికి, ఇక్కడ ఇద్దరు కూర్చోడానికి నేను మా రాముడు ఇట్లా కూర్చో పూజ కపుల్సే కూర్చుంటారు, నేను ఆడ కూర్చుంటా అంటే నువ్వు కూడా కూర్చోవచ్చు.
ఏడ కూర్చుంటాం? ఆహా, మీరు ఏడ కూర్చుంటారు? ఇద్దరు ఏడ ప- పడతారా?
ఆ పడతారు నాన్న ఇద్దరు. అయితే దీనికి ఏమో పసుపు రాసి మంచిగా పెయింట్ ఎల్లో పెయింట్ వేసేసి బొట్లు పెట్టి, ఇదేమో దీపం పెట్టడానికి ఇగో లోపటికి ఉంది చూడండి, ఇగో ఇంత లోపటికి ఆ గాలి రాకుండా మొత్తం దీపం మంచిగా కనిపించేటట్టు.
గాలి రాకు.
ఇక్కడ వచ్చేసి పసుపు కుంకుమ ఆ ఏమన్నా మనం తెచ్చుకున్న అగరబత్తీలు పూజ సామాను పెట్టుకోవడానికి ఇది ఇట్లా కట్టేసిన ఫినిషింగ్ మస్తు వచ్చింది కదా, మంచిగా కట్టిన మేస్త్రిలాగా. కామెంట్
మంచిగా కట్టినావు అమ్మ.
అంత మంచిగా కట్టినావు మమ్మీ.
అయితే ఇదంతా నీట్గా ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడడానికి మనకి ఇక్కడ నుంచి ఇట్లా చూస్తే ఒక వాతావరణం, ఇట్లా వంట చేసుకోవడానికి ఏమైనా తెచ్చినా ఇది అమ్మవారిది కాబట్టి అమ్మవారి చెట్టు మనకు సపరేట్ ఇట్లా పెడితే మంచిగా అమ్మవారి చెట్టు కాబట్టి బొట్లు పెట్టేసి అక్కడ ఇక్కడ ముగ్గేసేస్తా. ఇక్కడ వంట చేస్తూ కూడా ఇక్కడ మంచిగా అమ్మవారి గద్దె మీద ఇక్కడ కూర్చోవచ్చు, మంచిగా కూర్చోవచ్చు. అక్కడ కూర్చొని ఇప్పుడు ఈ పీట ఇంకా ఇటుకలు ఇంకా నేనేది పీటలాగా దిమ్మెల్లాగా చేద్దాం అనుకున్నా కూర్చోడానికి. ఇక్కడ ఒక రౌండ్ అప్, ఇక్కడ ఒక రౌండ్ అప్, అక్కడ ఒక రౌండ్ అప్, అక్కడ ఒక రౌండ్ అప్. కానీ ఇసుక అయిపోయింది, సిమెంట్ అయిపోయింది, కంప్లీట్ క్లోజ్. లేకపోతే పప్పి ఇగో ఈడొకటి రౌండ్ చేద్దాం అనుకున్నా, మూడు ఇటుకలు ఇట్లా త్రిభుజాకారంలో పెట్టి మాలు పూసేసి ఈడొకటి చేద్దాం అనుకుంటున్నా.
ఆ,
ఎందుకంటే ఈడ కూర్చుంటే ఇట్లా పొయ్యిలేక చూసుకోవచ్చు, ఇట్లా ఇది చేసుకోవచ్చు, ఆ పక్క వంట చేసుకుంటూ.
అవును.
అట్లనే ఇగో ఈడొక రౌండ్ అప్, ఈడొక రౌండ్ అప్ చేద్దాం అనుకున్నా. ఇక్కడ ఏదైనా చేసినప్పుడు మనం ఇక్కడ కూర్చోవచ్చు కదా మంచిగా, ఇక్కడ స్పేస్ ఉంది కదా అని చెప్పి.
ఆ, అవును మమ్మీ.
అయితే మాలు అదంతా ఏది సాలేదు, సో చేసేసిన. ఇంకా ఇదంతా ఊడ్చేస్తే నీట్గా అయిపోతుంది. సో ఇప్పటికే కొంచెం నీట్గా మంచిగా కనిపిస్తుంది అసలు. ఊడ్చేసినాక మళ్ళా చూపిస్తా. చూసిరా, అయిపోయింది ఊడ్చేయడం కూడా. ఇప్పుడు చాలా నీట్గా ఉంది అసలు. వీటికి వచ్చి ఇంకా వంట చేద్దాము అనిపించేటట్టు, ఇప్పుడే వంట చేద్దామా అనిపించేటట్టు అయిపోయింది. ఈ ఎదురు బొంగులైతే నేను నా కొడుకు కష్టపడి వేరే వాళ్ళ దగ్గరకి అడిగి మరీ పైసలు ఇచ్చి మరీ కుట్టించుకొని తెచ్చినాము బొంగులో స్పెషల్స్ చేద్దామని. అయితే రెండో మూడో చేసినా మళ్ళీ ఇంకా మన ఇంటి వర్క్ నడుస్తుండి,
ఏ మంట మంటకి ఉపయోగపడతాయి మమ్మీ అవి.
ఇంకా ఇంట్లో వర్క్ నడుస్తుండే మొత్తం ఇంకా రాకుండా అయిపోయినావు ఒక పదిహేను ఇరవై రోజులు అట్లా. మధ్యలో ఒకసారి రెండు సార్లు ఇట్లా వచ్చిపోయినాం అంతే. చూడండి నీట్గా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ సాప్ వేసుకొని లేకపోతే ఏమన్నా వేసుకొని కూరగాయలు మంచిగా కట్ చేసుకొని వండుకొని మంచిగా చేసుకోవచ్చు. అమ్మవారికి అయితే ఇంకా డెకరేషన్ చేసేది ఉంది. పెయింట్లు పూస్తా, ఎల్లో పెయింట్ వేస్తా, వైట్ పెయింట్తోని ముగ్గులు వేస్తా. ఇక్కడ వండుకోనికి జర్ర అంటే ఉన్న కాడికి అట్లా సెట్ చేసిన. ఇంకా ఇసుక సిమెంట్ ఏదైనా ఉంటే ఇంకా చేస్తుండే. అయితే ఇది ఇక్కడ వరకే చేసిన. అది మొన్న దానికి అది చేసినాం కదా, ఏది కెమెరాకి. ఇగో చెత్త అయితే చూడండి రెండు వెళ్ళింది. మేము తెచ్చిన ఫుడ్ అంతా తెచ్చి ఇక్కడ చెత్త కుప్ప చేసినాము. ఇప్పుడు అదంతా ఎత్తితే రెండు డబ్బాలు అయింది. మా రాముడు మా బాబు ఇద్దరు హెల్ప్ చేస్తారు అన్ని పనుల్లో. నేనేం పెద్ద ఇట్లా కాదు. ఇప్పుడు ఇది చేయడంలో కూడా ఇది మొత్తం మా బాబాయ్ మాలంతా కలిపేసిండు. ఫస్ట్ ఎంత లొట్టగా ఉండే కిందికి చుట్టూరు అవుట్ సైడ్ మనం రాళ్ళు పెడితే ఇగో అక్కడ అంతా ఒక పదిహేను ఇరవై పదిహేను బస్తాల దాకా మట్టి తెచ్చి పోసిండు. మళ్ళా మాలు కల్పించిండు. నేను కూర్చొని అట్లా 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 ఆర్గనైజ్ చేస్తుంటా, నాకు అన్ని హెల్ప్ చేస్తారు, చేతి కింద తెస్తారు. కానీ నా పానానికి అదే ఎక్కువ, అంటే నేను చేసే పనే నా పానానికి ఎక్కువ అని అనుకుంటాను నేనైతే.
అయితే మనము కెమెరా చెప్పినా కదా నేను, ఇది ఇప్పుడు ఆ పోలికి మొన్న దిమ్మేసిన కదా నేను అక్కడ, ఆ పోలికి వచ్చేసి ఈ కెమెరా ఫిట్ చేద్దాం అనుకుంటున్నాము. ట్వంటీ ఫీట్ హైట్లో. ఇది వచ్చేసి పర్మనెంట్ ఉంటుంది, ఇట్లా ఇట్లా ఫిట్ చేసేది. అయితే ఇది వచ్చేసి పర్మనెంట్ ఉంటుంది, మనం ఎటువైపు పెడితే అట్లా పర్మనెంట్ ఉండేది. ఇదేమో రొటేట్ అవుతుంటుంది మొత్తం, మన ల్యాండ్ అంతా కూడా రొటేట్ అవుతూ అది అదేంటిది చాలా క్లియర్గా నైట్ డే అనే సంబంధం లేకుండా మొత్తం రొటేట్ అవుతూ మన ల్యాండ్ అంతా కవర్ అవుతుంటుంది. ఇదేమో మనం ఎటువైపు అయితే పెడతామో అట్లనే ఉంటుంది, అట్లా అనమాట. అయితే ఇది ఫిట్ చేద్దాం అనుకుంటున్నాం. మొన్న నేను దిమ్మేసిపోయినా కదా, ఇప్పుడు ఫోల్ ఫిట్ చేసి ఇది కూడా మా వాడు మా వాళ్ళ వాళ్ళ నాన్న నా చేద్దామని చెప్పి ఇప్పుడు చేస్తున్నారు. ఇది వచ్చేసి సోలార్ కెమెరా, కరెంట్ అవసరం లే, సోలార్ తీసుకొని ఇంకా నైట్ డే అండ్ నైట్ నడుస్తుంటుంది. మన ఏమో కరెంటువి ఉన్నాయి, కరెంటు పోయినప్పుడు కనిపిస్తలేవు అవి. అందుకేం చేసినామంటే ఇంకా సోలారు సరే అవి ఉండని, అది పర్మనెంట్ బోరుకు ఒకటి, అక్కడ ఒకటి, మిడిల్లో ఒకటి ఉంది. సరే ఉండని, ఇదైతే సోలార్ది ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు నడుస్తుంది కదా కరెంటు పోయినప్పుడు కూడా అన్నట్టు ఇది చేసుకున్నాం అనమాట. నా వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇగో ఇంతే మేము కష్టపడుతూ, ఇక మాది మేమే మనుషులు ఉంటే మనుషులతో చేయించుకుంటాము, లేకపోయినా లేరు ఇది వాళ్ళే చేయాలన్నట్టు ఏం లేదు, మా వరకు ఎవరకు కూడా పని చేసుకుంటూ ఉంటాం. ఇవైతే కొనుక్కొచ్చినాం. ఇవి ఇది కూడా మన చేలో ఉంది, కాకపోతే ఎప్పుడు వస్తాయో చూడాలి. వస్తున్నానా నేను?
ఉమ్.
వస్తున్నానా? మా రాముడు చూడండి వీడియో తీస్తున్నాడు, చూసినావానే?
చూసినా అది కెమెరా దగ్గరికి పో.
కాదు చూసిరా, ఈ తోట అంతా నాదే, అయినా కూడా నేను ఇంతే. ఇగో ఇట్లా ఎవరంటే ఇట్లా వరుసుకొని ఇట్లా పడుకుంటుంటా, కూర్చుంటుంటా. ఎంతన్నా ఒక ఈ చెట్టు పుట్ట ఏదైనా నా ఎంట వస్తుందా, మనమే వెళ్ళిపోతాం. అందుకే ఎంతన్నా అహంకారం ఉండకుండా ఇట్లా భూమి మీదనే ఉండాలి. నా కొడుకు కెమెరా ఫిట్ చేస్తుంది. పోతా. రైతులు కూడా మస్తు కష్టపడి ఆడవాళ్ళు ఇట్లా కొంగు ఉండే వాళ్ళు అయితే కొంగు వేసుకుంటారు. నాకు ఇదే కదా కొంగు, అందుకే ఇది వేసుకొని
ఎండ ఎటు వస్తుంది రాని ఎప్పుడు ఇటు పైకి
ఎట్లా పెడతాము?
ఇట్లా పైకి వస్తుంది.
అంతేనా? మరీ ఎక్కువ పెట్టకు నాన్న, కొంచెం ఇట్లా పెట్టు చెప్తా.
కొంచెం కాదు.
అంతే కొంచెం ఉంది గ్రాసు, వేస్ట్ అయిపోయింది.
ఇదేంటంటే ఇటు కొంచెం మిట్ట మధ్యాహ్నం వచ్చినాక ఇటు వస్తుంది. కొద్దిగా ఉంది కదా, ఎక్కువ పెట్టాలా
ఏమో అంతే డాడీ.
రాముడు? ఇది లేపుడే టాస్కే నీకు. ఇక డాడీ లేపుతాడు,
ఏం చేస్తే గెలుగుతుంది.
డాడీ లేపి పెడతాడు. ఇగో వదన బుర్ర ఇంకోటి తయారు చేసుకున్నా పొయ్యమంటే నీకే. ఇగో మొత్తం ఎంత చెత్త జమ చేసినా తెలుసా రాముడు? దా చూద్దుదా, ఈ బుర్ర తెగ పట్టుకోను అనుకున్నావా నేను?
ఇంతకీ ఇది ఏ డైరెక్షన్లో పోతుంది డాడీ?
ఏంటి నాన్న దా,
ఆ హోల్స్
ఇగో ఈడ చెత్త తీసిన.
డాడీ
ఇదిగో
వస్తుంది డాడీ.
ఎన్ని సిమెంట్ సంచులు చూడు మా ట్యాంకుకి వాడు పోసింది. వేస్ట్ గాడు, పని రాదు పాడు రాదు. స్లాబ్ పోసినట్టు వంద సిమెంట్ బస్తాలు పోసిండు. ఇంకా ఇటుకలు కావాలని ఇంకిన్ని తెచ్చుకుంటూ రూములు కడతాడేమో మరి, ఇన్నిగానే మెలిగినాయి. సో సో ఇది కూడా ఇంత మిగిలింది. ఇసుక అయిపోయింది, సిమెంట్ ఉంటే బాగవుతుంది. ఎటు చూపి ఇక్కడ చూసిరా, ఇంటి నుంచి మునగ చెట్టు తెచ్చినాం కదా, తొట్లు కొన్ని తొట్లు తెచ్చినాం కదా. ఇవి వచ్చేసి ఇంకా కర్రలు పైపులు ఇవన్నీ మిగిలినాయి చూడండి. ఇది మనకు గుడిసేసుకొని ఉంటుంది, అందుకే ఒక గుడిసేయాలి. రాముడు రాముడు దాయిగా ఇది వచ్చేసి చూసారా నేను వేసిన దిమ్మె ఆరిపోయిందా ఇది? ఇది మొన్న వేసినాం. ఇప్పుడైతే దీనిపైన నిలబెడతాం, నిలబెట్టినాక మళ్ళీ చూపిస్తాం మిగతా బ్యాలెన్స్. అయిపోయింది. పర్మనెంట్ కెమెరా అన్నీ రెడీ అయిపోయినాయి. ఒకటికి వచ్చినాం, ఆరైంది. పిచ్చోళ్ళలాగా అయిపోయినాం ముగ్గురము. అమ్మా ఇవన్నీ పోయలేకుంటాయని వంటలు స్టార్ట్ చేయాలి కదా మళ్ళా. అదేదో అన్నట్టుంది. అమ్మ ఇంకేరలే వంగి లేవలేకపోతున్నా.
డాడీ
చాలా లేకపోతే అడపుల్ల ఎడపుల్ల కట్టెలు పోయి ఉంటే అవి వెరకొస్తారు చూడు. అవి నేనే పెట్టిన ఆడ.
మా రావుడు పిలిచిండు ఎందుకు?
నీళ్ళు ఎట్లా వస్తున్నాయి కిందికి? నీళ్ళు
బోర్ డాడీ.
బోరు వేయలే, నీళ్లు ఊటలో కిందికి దిగుతున్నాయి.
నీ వెంకయ్య, నేను అనుకున్నా అలా ఏమన్నా ఉడింగినా ఉందేమో అనుకున్నా.
బోరే కాదు కాదు.
మా రాముడు పిలిస్తే ఉడుమో గిడుమో ఏమన్నా ఉందేమో అనుకున్నా. నీళ్ళు సొయ్యనని ఇట్లా ఊరుతాయో లేకపోతే లోపలికి పోతున్నాయో సౌండ్ వస్తుంది
పైపు ముక్క నేను అడిగి
చెప్తుండే. ఏది? ఆహా వద్దు, నేను తెచ్చుకుంటున్నా. కట్టెలు పోయి ఉండే వాళ్ళు ఊర్లో చాలా వినప్పుడు ఆడేడ పుల్లలు ఎరకొచ్చుకుంటారు చూడు, అట్లుంది. అది చూడండి ఎన్ని కట్టెలు ఇంట్లో ఉన్న మన అదేంటిది ఖరాబ్ అయిన కట్టెలు చెక్కలు అన్నీ తెచ్చి ఇక్కడ పడేసినాం. అమ్మా కలిసిపోయినామండి ఈరోజు ముగ్గురం బీభత్సంగా కలిసిపోయినాం. ఓకే అండి, బాయ్. చూసిరా ఇది రోడ్డు ప్లేస్.
ముందు కూర్చుంటావా?
ఎక్కడైనా కూర్చో, ముందు కూర్చో, నేను వెనక్కి కూర్చుంటా.
గేట్ తీస్తాను.
ఇక్కడ నుంచి చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో మా సిట్టింగ్ ఏరియా, వంట ఏరియా. చెత్త నింపుకొని పోతున్నాం. బాయ్ బాయ్ అమ్మా.